ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉందని టీడీపీ నేత అబ్దుల్ అజిజ్ అన్నారు. ఆయన నెల్లూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వంలో అతివృష్టి, అనావృష్టి తప్ప రైతులు బాగుపడింది లేదని అన్నారు. రైతులకున్న స్కీములన్నీ ఎత్తేశాడని ఆయన ఆరోపించారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అధోగతిగా ఉంది. ఈ రాష్ట్రంలో అన్నదాతలు, రైతులు, వాళ్ళు కష్టపడందే, వాళ్ళ రెక్క ఆడందే మనకు డొక్క ఆడదు. ఆ రైతు కన్నీరు, అర్తనాదాలు ఈరోజు జగనన్న జగనన్న వస్తే వర్షం వస్తుంది, జగనన్న వస్తే నీళ్లు ఉంటాయి అని చెప్పారు. ఈరోజు అతివృష్టి అనావృష్టి అన్నట్టు ఆ జగనన్న ఎక్కువ అయిపోయాయి నీళ్లు కొన్ని దగ్గరలా, కొన్ని దగ్గరలా అసలు లేవు. ఈరోజు భారతదేశంలోనే కౌలు రైతులు ఆత్మహత్య చేసుకోవడంలో ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉంది. అలాగనే రైతుల ఆత్మహత్యలో మూడో స్థానంలో ఉంది. ఈరోజు అందరు అర్థం చేసుకోవాలి, మనం ఒక పక్క IT, ఒక పక్క ఇండస్ట్రీస్, ఒక పక్క చిరు వ్యాపారస్తులు, ఇవన్నీ చెప్పుకుంటున్నాం. వీళ్ళందరూ మన ఎకానమీకి కాంట్రిబ్యూట్ చేస్తారు, నో డౌట్. అయితే ఈ రోజు కానీ భారతదేశంలో మన జీడిపికి కాంట్రిబ్యూషన్ అరౌండ్ 63% అగ్రికల్చర్ నుంచి వస్తా ఉంది. ఈ రోజు కానీ ఈ దేశాన్ని వెన్నెముక రైతు. ఆంధ్రప్రదేశ్ కానీ అదే అబౌవ్ 63% ఆంధ్రప్రదేశ్లో కానీ రైతు వల్లే మన జీడిపి వస్తూ ఉంది. అయితే ఈ క్లైమేట్ చేంజ్ వల్ల, ఈ గవర్నమెంట్ పాలసీస్ వల్ల అకాల వర్షాలు, ఎప్పుడు అనూహ్యంగా మారిపోతుండే వాతావరణాలు, రైతుకి ఈరోజు రుణమాఫీ ఇస్తా అని చెప్పారు, ఎంతవరకు చేశారు? ఈరోజు మీరు రుణమాఫీ పక్కన పెట్టండి, వాళ్ళు పండించిన పంట కొనే నాథుడు లేడు. మొన్నటిదాకా వర్షాల్లో పెట్టుకున్నారు పండిన ధాన్యాన్ని. మీరు రైతు భరోసా కేంద్రం అని పెట్టారు, అది రైతు భక్షక కేంద్రాలు అవి. ఒక్కడున్నారా దాంట్లో? మీరు ఈరోజు రైతుకి న్యూట్రియంట్స్ ఇస్తున్నారా? సాయిల్ టెస్టింగ్ చేపించారా? వాళ్ళకి ఇస్తుండే సోలార్ సబ్సిడీలో ఇస్తున్నారా? పంపులు, సోలార్ పంపులు ఇస్తున్నారా? ట్రాక్టర్ ఇస్తున్నారా? ఈరోజు వాళ్ళు యూరియా కోసం దానికోసం క్యూల్లో కట్టి ఎవరు వైసీపీ మనుషులు ఉంటే వాళ్ళకి ఇస్తారు 4 కట్టలు, మిగతా అన్ని బ్లాక్ లో కొనుక్కోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు వచ్చిన తుఫాన్లకి పంట నష్టం ఎంతమందికి ఇచ్చారు? ఎంతమంది ఎన్యూమినేషన్ చేసుకుంటే ఎంతమందికి ఇచ్చారు? మీ డిజాస్టర్ ఫండ్ ఏమైంది? 3,000 కోట్లు బడ్జెట్ లో పెట్టారే, ఏమైంది? పోయి మోడీని అమిత్ షాని కలిసి వస్తున్నారు కదా ప్రతి 2 రోజులకు ఒకసారి, ఎంత తెచ్చారు? ఏం చేశారు ఈ రాష్ట్రంలో రైతులు పాపం? మన జీవనాడి పోలవరం.
మా నాయన కట్టాడు అంటారు. ఎస్, మంచిది. మా నాయన శంకుస్థాపన చేశాడు, మా నాయన కలలో అది. ఎవరి కళ అయితే ఏంది, రాష్ట్రం కోసమే కదా. దాన్ని దాదాపు 73-74% పైన చంద్రబాబు గారు సోమవారం పోలవరం అని పెట్టి ప్రతి వారం దాన్ని రివ్యూ చేస్తూ దాన్ని ఒక స్థితికి తెచ్చారు. తమరు కంప్లీట్ చేయలేకపోయారు కదా దాన్ని. మీ మంత్రులు తొడలు కొట్టి ఇప్పుడు కాదు రేపు పొద్దునే ఢామ్ ఢూమ్ ఎటువంటి ఆ భాష ఏందో అది అవన్నీ అసెంబ్లీలో ఛాలెంజ్ చేశారు. ఇచ్చారా ఇప్పటికన్నా పోలవరం? పోలవరం కాదు కదా నాయన, ఉండే కాలువలు పూడికలు తీస్తున్నారా? ఇప్పుడు మనకు ఉండే కాలువలు, పంట కాలువలు పూడిక చెప్పండి. మీకు వరకు పోలవరం వరకు మీకు చాలా పెద్ద ప్రాజెక్ట్ అది. పూడికలు తీస్తే నీళ్లున్నాయి కొన్ని దగ్గరలా, ఉండే దగ్గర ఆ నీళ్లు వచ్చే పరిస్థితి లేని పరిస్థితి. ఈరోజు మీరు రైతుల పైన ప్రేమ చూపిస్తాము, రైతులకి భరోసా ఇవ్వడం అనేది ఇంకా మేమేం చెప్పాల్సిన అవసరం లే. ఎవరు దెబ్బతిన్నారో, ఎవరికి మీరు మాటలు చెప్పి మోసం చేశారో వాళ్లే మీ సంగతి ఏమో చూసుకుంటారు. ఈసారి వాళ్ళు కొడితే గూబ పైన గుయ్యి అంటది. ఇంతకుముందు కుయ్యి కుయ్యి అని చెప్పేవాళ్ళు కదా మీరు, ఇప్పుడు గుయ్యి అంటది వాళ్ళు కొడితే, రైతు కొడితే. ముందు రైతుని రక్షించండి, అన్నం పెట్టే వాళ్ళని రక్షించండి. అయినా మా పిచ్చిగా చెప్తున్నాము, జగన్మోహన్ రెడ్డి మీరు బాగా గుర్తు చేసుకోండి, ప్రజలందరికీ చెప్తున్నా నేను. రైతుకి ఎట్ట రక్షిస్తాడు అతను? అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ ని మూసేసిన వ్యక్తి, 5 రూపాయలకి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ ని ఈ భూమి పైన ఎటువంటి కర్కోటకుడు గాని రాజు పేదలకు పెట్టే అన్నాన్ని తీయడు. అన్నా క్యాంటీన్ అని ఏదో పెద్ద ఆయన స్థాపించాడు, పేదలకి పెద్ద ఆయన ఎన్టీ రామారావు అని చెప్పి ఎన్టీ రామారావు అని కానీ పెట్టుకోలే, అన్నా అని పెట్టుకున్నాం. మీరు ఇంకోటి మీ నాయన పేరు, మీ అమ్మ పేరు, నీ పేరు పెట్టుకొని ఉండొచ్చు కదా, తప్పు లేదు కదా. ఈ రోజు జరుగుతున్న పరిస్థితులు మార్చులు అంటే రంగులు మార్చుకోవడం, పేర్లు మార్చుకోవడమే కదా, మీరు మార్చుకో ఉండొచ్చు కదా. నేను ఇంకో 50 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి అనుకొని ఇంకో 10 సంవత్సరాల తర్వాత చేద్దాంలే అంటే కుదరదు. మీ షెల్ఫ్ లైఫ్ 5 సంవత్సరాలు, ముఖ్యమంత్రి షెల్ఫ్ లైఫ్ 5 years. నువ్వు బ్రతుకుంటే ఎవరు కానీ ఓకే 5 సంవత్సరాలు. ఈరోజు మనం చేసే పాలన ఏదైనా ఒక షార్ట్ టర్మ్ ఏంది, లాంగ్ టర్మ్ ఏంది. ఇప్పుడు చంద్రబాబు గారు 2024 అంటున్నారు, 2054 అంటున్నారు, 57 ఏంది అది? అప్పుడు లోపల ఆయన ఉంటారు, ఆయనే ముఖ్యమంత్రి ఉంటాడని కాదు, మనం వేసే అడుగులు అట్లాగా ఉండాలి. 1-2 సంవత్సరాల్లో లాభం ఎట్టొస్తుంది, 5 సంవత్సరాల్లో రాష్ట్రానికి ప్రజలకు లాభం ఎట్ట జరగద్ది, 20 సంవత్సరాలకు లాభం ఎట్ట జరగద్ది.
అలాగే ఈరోజు ఉదాహరణకి మనం పంట వేస్తున్నాం, అగ్రికల్చర్ 3 నెలలకు వచ్చేస్తుంది. మామిడి తోట వేస్తాము, 3 సంవత్సరాలకు వస్తుంది. టేకు చెట్టు వేస్తాము, 20 సంవత్సరాలకు వస్తుంది. అన్నీ సాగే, అన్నీ వేసుకుంటాం. ఏది ఇప్పుడు భోజనానికి కావాలో ఏది పెడతామో అది వేస్తాము. ఏది సీజనల్గా రావాలో అది వస్తుంది. ఏది సంపద కోసం చేయాలో అది చేయాలి. రాజుకి పౌరుషం ఉండొచ్చు, కోపం ఉండొచ్చు, విపరీతమైన కోపం, షాడిజం ఉండకూడదు. ఇది షాడిజం, ఇది I'm sorry to say this. అన్ని ఉచితంగా ఇస్తామంటే ఎక్కడ సంపద లేనిది ఎట్టిస్తాం? ఈరోజు ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సిపి పార్టీ తమ సొంత ఎమ్మెల్యేల్ని నమ్మే పరిస్థితి లేదు. భయం ఆందోళనలో తమ నీడని వాళ్ళు నీడని చూసే భయపడే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి రాష్ట్రాన్ని కాపాడాలంటే ఒక సస్టైనబుల్ క్యారెక్టర్ ఉండే వ్యక్తి కావాలి, స్టేబుల్ క్యారెక్టర్ ఉండే వ్యక్తి కావాలి. అందుకోసం ఈ రాష్ట్రాన్ని, మన బిడ్డల భవిష్యత్తుని కాపాడాలంటే చంద్రబాబు నాయుడు గారు అవసరం. ఆయనకు అవసరమో లేదో కానీ ముఖ్యమంత్రి పదవి ఈ రాష్ట్రానికైతే చంద్రబాబు అవసరం. ఈ సంక్షోభం నుంచి బయట వేయడానికి చంద్రబాబు నాయుడు అవసరం. ఆయన తెలివితేటలు, ఆయన అనుభవము, ఆయన సంక్షోభాన్ని ఎదుర్కొనే అనుభవాలన్నీ ఈరోజు అంత ఈజీ కాదు ఈ రాష్ట్రాన్ని రిపేర్ చేయడం, అంత ఈజీ కాదు ఎవరికి. ఇర్రిపేరబుల్ డ్యామేజ్ జరిగింది ఈ రాష్ట్రానికి. ఆ మళ్ళా దాన్ని గాడిలో పెట్టాలంటే అనుభవమైన వ్యక్తి కావాలి. అందరూ ఒకసారి ఎవరినో చూసి కాదు చేయాల్సింది, బుద్ధితో ఆలోచించి ఈసారి మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని తెచ్చుకొని మన బిడ్డల భవిష్యత్తుని కాపాడుకోవాలని తెలియజేస్తున్నారు.